జీవితంలో మన ఆలోచనలు ఎంత పెద్దవో, మన విజయాలు కూడా అంతే పెద్దవిగా ఉంటాయి. ఈ రోజు ఒక చిన్న కథ చెబుతున్నాను. అది మీ ఆలోచన శక్తిని మార్చేస్తుంది. మనలో చాలా మంది గద్దల లాంటి శక్తితో పుడతారు. కానీ కోడి లాగా చిన్నగా ఆలోచిస్తూ, చిన్నగా బతుకుతుంటారు. ఈ రోజు చెప్పబోయే ఒక కథ మీ ఆలోచనని పూర్తిగా మార్చేస్తుంది. ఒక రోజు ఒక రైతు పొలంలో గద్ద గుడ్డు చూస్తాడు. ఆ గుడ్డును తన కోడి గుడ్లతో కలిపి పొదిగిస్తాడు. కొన్ని రోజుల తరువాత కోడిపిల్లలతో పాటు గద్ద పిల్ల కూడా పుట్టింది. అది కూడా నేలపై తిరుగుతూ, చిన్న గింజలు తింటూ పెరిగింది. గద్ద అయినా, తాను కోడి అనుకుని పెరిగింది. అది తన అసలు శక్తి ఏమిటో పూర్తిగా మరిచిపోయింది. ఒక రోజు ఆకాశంలో ఎగురుతున్న గద్దను చూసి ఆ చిన్నది ఆశ్చర్యపోయింది. నేను కూడా అలా ఎగరగలనా? అని అడిగింది. కోడిపిల్లలు ఎగతాళిగా నవ్వాయి. అయ్యో, నువ్వు మనలాగే ఒక చిన్న కోడివి. నువ్వు ఎగరలేవు. ఈ నేల మీదే తవ్వుకుంటూ జీవించు అని అన్నాయి ఆ కోడి పిల్లలు. ఇది మన జీవితానికి అద్దం. మన చుట్టూ ఉన్నవాళ్లు మన కలల్ని చూసి ఎగతాళి చేస్తారు. నువ్వు చేయలేవు అని చెబుతారు. మరి మనం ఆ మాటలు నమ్మేస్తే, మనం కూడా కోడి లాగా నేలమీదే కూర్చుంటాం. రోజులు గడుస్తూ పోయాయి. ఆ గద్ద పిల్ల ఎప్పుడూ పెద్ద కల చూడలేదు. అది తనలో దాగి ఉన్న రెక్కల శక్తిని పరీక్షించలేదు. ఏళ్లు గడిచిపోయాయి. గద్దగా పుట్టినా, అది ఎప్పటికీ కోడి లాగా బతికింది. మనలో చాలా మంది కూడా అలా జీవిస్తున్నారు. మనలో ఉన్న మహాశక్తిని వాడుకోకుండా, చిన్న పనులు చేస్తూ, చిన్న కలలు కంటూ, జీవితం మొత్తాన్ని వృథా చేసేస్తున్నారు. ఒక వృద్ధుడు పొలానికి వచ్చాడు. ఆ గద్ద పిల్లని చూసి ఆశ్చర్యపోయాడు. ఇది గద్దే, కానీ ఎందుకు కోడిలా తిరుగుతోంది? అతను గద్ద పిల్లని ఎత్తుకుని ఎత్తైన కొండమీదకి తీసుకెళ్లాడు. ఆకాశం వైపు చూపిస్తూ అన్నాడు. నువ్వు కోడి కాదు, నువ్వు గద్దవు. నీ రెక్కలను విప్పు, ఎగురి చూడు. గద్ద పిల్ల మొదట భయపడ్డా, ధైర్యం చేసి రెక్కలు విప్పింది. గాలి తాకడంతో ఒక్కసారిగా ఎగరడం మొదలుపెట్టింది. ఆ గద్ద పిల్లి ఆకాశంలో ఎగురుతూ అరుస్తోంది. నేను కోడి కాదు, నేను గద్దను. నన్ను ఎగరనివ్వని వాళ్ళని నమ్మడం మానేశాను. ఇప్పుడు నేను ఆకాశమే నా ప్రపంచం. చూడండి, అది ఒక్క ఆలోచనను మార్చుకుంది. నేను కోడిని అనే ఆలోచన వదిలేసి, నేను గద్దను, నేను ఎగరగలను అని నమ్ముకున్నప్పుడు, అది నిజంగానే ఆకాశాన్ని జయించింది. మనలో ప్రతి ఒక్కరిలోనూ గద్ద పిల్ల ఉంది. కానీ మీరు ఎంచుకోవాల్సింది, కోడిలాగా చిన్నగా బతకాలా? లేదా గద్దలా పెద్దగా ఆలోచించి ఎగరాలా? గుర్తుంచుకోండి, నమ్మకం మారితే, జీవితం మారుతుంది.
మీ అసలు శక్తిని నమ్మండి. పెద్దగా ఆలోచించండి. చిన్నగా ఆలోచించడం మానేయండి. పెద్ద కలలు కనండి. ఎందుకంటే మీరు కలలు కన్నది నిజం అవుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.